గోపిలా ఉన్నాడే. ఒరే గోపి,
ఒరే వీరబాబు,
మా ఊరికి వచ్చావేంట్రా?
మీ ఊరేంట్రా? ఇక నుంచి ఇది మన ఊరు. ఇక్కడే సెటిల్ అవ్వడానికి వచ్చాను.
మా ఊరి మీద అంత లవ్వేంట్రా?
ఈ ఊరికి మా అన్నయ్య పోస్ట్ మాస్టర్గా వచ్చాడ్రా.
పోస్ట్ మాస్టర్ చంద్ర గారు మీ అన్నయ్య. ఆయన ఈ మధ్యన ఇక్కడ ఇల్లు కూడా కొనుక్కున్నారు.
రేయ్, అతను మన క్లాస్మేట్ బ్రహ్మాజీలా ఉన్నాడే.
బ్రహ్మాజీలా ఉండడం ఏమిట్రా? బ్రహ్మాజీనే. ఉద్యోగాలు రాక ఇలా నేను బట్టలు కుట్టే పనికి, వాడు మటన్ కొట్టే పనికి సెటిల్ అయిపోయాం.
రే బ్రహ్మాజీ, బ్రహ్మాజీ బాగున్నావా?
కనబట్టంలో.
అమ్మా, నేను కూడా ఈ ఊరికి.
విన్నానులే,
అమ్మా, వ్యాపారం బానే ఉందా?
బాగుండి బట్టి చేస్తున్నా.
అమ్మా, ఇంతకుముందు శుభ్రంగా ఉండేవాడు, ఇప్పుడు ముక్కలు ముక్కలుగా మారుతున్నాడు.
మటన్ కట్టి కట్టి అలా తయారయ్యాడు.
సరే, వస్తారా బ్రహ్మాజీ? వద్దులే, మనం పోదాంరా. వాడి సంగతి సరే గాని అన్నయ్య ఎక్కడా?
అలా తిన్నగా వెళ్ళి తిరుగు, గాంధీ గారి విగ్రహం ఉంటుంది, మర్చిపో.
మర్చి
ఇంకొంచెం ముందుకు వెళ్ళు, బ్రాందీ గారి షాప్ ఉంటుంది, అది మర్చిపో.
మర్చిపోయా.
అలా ముందుకు వెళ్ళు, రైట్కి తిరుగు, అక్కడికి వెళ్ళి పోస్ట్ మాస్టర్ చంద్రం గారి ఇల్లు ఎక్కడని అడుగు. ఇది మాత్రం మర్చిపోకు.
అమ్మా మర్చిపోను, వస్తారా?
ఆ.
అమ్మా. ఒరే కేబులు, నీకోసం ఎన్ని బొమ్మలు కొన్నాను చూడు.
బాబాయ్ నువ్వు అస్సలు డెవలప్ అవ్వలేదు. బొమ్మలు తాకునే వయసు అన్నది చిన్న లుక్కించుకో. నువ్వు నువ్వు మిషాలు వస్తున్నాయి చూడు. బొమ్మలు దాటుకునే ఏజ్ దాటిపోయి గుమ్మలతో ఆడుకునే ఏజ్లోకి ఎంటర్ అయ్యా.
ఊరిని దుంప తెగ, నాకే ట్రాఫిక్ జామ్ అయిందే. ఒరేయ్, నీ కేబుల్ అని ఎవరైతే పేరు పెట్టారో చాలా బాగా పెట్టారురా.
ఇదేంటి?
ఇది టెలిస్కోప్. ఇందులో చూస్తే ఆకాశంలో నక్షత్రాలు కనపడతాయి. వాటిని స్టడీ చేయటం నా హాబీ.
ఆకాశంలో నక్షత్రాలు ఏం చూస్తావులే గానీ ఎదురింట్లో మూడు స్టార్స్ ఉన్నాయి. వాటితో ముసలి గరం కూడా ఉంది చూడు.
Old women. అరే రెడ్ రోజు ఓకే. అరే బ్లూ రోజు ఓకే. Cigarette case
ఏదైనా చూడండి.
చూడు.
ఓహో, నీకు సిగరెట్ ఇచ్చింది ఈ ఫిగరా బాబాయ్? మూడు స్టార్స్ లో ఇదే చిన్నది.
ఓహో,
నేను ట్రై చేద్దామంటే ఏ సరిపోక వదిలేసా. నువ్వు ట్రై చేసుకో.
ట్రై చేయటం ఏంట్రా?
లవ్ చేయడానికి ట్యూన్ చేయి బాబాయ్.
ట్యూన్ చేయాలనే ఉందనుకో, కానీ మనకు ట్యూన్ అవుతుందంటావా?
ఒకసారి నన్ను ఎత్తుకో చెప్తా.
చెప్పు.
అంతంత మీసాలు పెట్టుకున్న మాట నాకు సిగ్గులేదు.
రేయ్, చాలా ఎక్స్ట్రా మాట్లాడుతున్నావు, ట్రాఫిక్ జామ్ అయిపోద్ది.
ఏంటి జామ్ అయిపోయేది? ఆ ఫిగర్ గులాబ్ పూలా తయారయ్యేది, మిలమిల మెరిసిపోతుంది. మంచి హైట్ పెరిగిందేమో హీరో. సో షాప్ వాడు ములకాడలు తేవడం వల్ల ఫిగర్ ముందు నీ పరువు పోయిందన్నమాట.
అవునరా, అనుకోకుండా మధ్యలో ట్రాఫిక్ జామ్ అయింది.
Don't worry బాబాయ్, కొత్త అకౌంట్ ఓపెన్ చేయి.
కొత్త అకౌంటా?
ఎస్, అట్నుంచి అడ్వాన్స్ అవ్వలేకపోతే ఇటు నుంచి అడ్వాన్స్ అవ్వమన్నాడు హిస్టరీ కారుడు.
ఇటు నుంచి అడ్వాన్స్ అవటం ఏంట్రా?
సింపుల్, వాళ్ళ ఇంటికి వెళ్ళు, ఆ ముసలి గ్రామానికి శాంతి చేయి, ఆ సిస్టర్ చుక్కల్ని పరిచయం చేసుకో, రాకపోకలు డెవలప్ చేయి.
అసలు పరిచయం కూడా లేకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళడం ఎలారా?
ఐడియా ఛానల్ ట్యూన్ చేయి బాబాయ్.
చేస్తున్నా.
ట్యూన్ అయిందా?
అయింది.
ఏం కనిపిస్తుంది చెప్పు.
నువ్వు గాలిపటం ఎగరేస్తున్నావు. ఆ గాలిపటం వెళ్ళి ఫిగరింటి చెట్టుకి ఇరుక్కుంటుంది. ఆ గాలిపటం తేవడానికి నేను వెళతాను, పరిచయం చేసుకుంటాను, ఇమేజ్ పెంచుకుంటాను.
బాబాయ్ నేనేంటో అనుకున్నాను కానీ నువ్వు చాలా ఫాస్ట్గా డెవలప్ అయ్యావే. నేను గాలిపట అకౌంట్ ఓపెన్ చేస్తాను అన్నట్టు. బాబాయ్ నీకు విషయం చెప్పలేదు, ఇంట్లో ఫిగర్ కి నో వాయిస్, ఓన్లీ యాక్టింగే.
ఆహా, ఏమండి?
ఏం చేస్తున్నావమ్మా?
ఎవరో వస్తే మాట్లాడుతున్నాను అన్నమ్మా.
తెలిసింది మహాతల్లి.
ఎవరు బాబు?
నేను పక్కింటి పోస్ట్ మాస్టర్ చంద్రం గారి తమ్ముణ్ణండి.
ఉత్తరాలు ఏమన్నా తెచ్చావా?
అమ్మే లేదండి, అమ్మ వాడు గాలిపటం చెట్టు మీద ఇరుక్కుపోతే మీ అందరినీ అడిగి తీసుకుందామని.
మరి ఎందుకు వచ్చావు బాబు? ఆహా, అడగాల్సిందేం లేదు బాబు, చెట్టెక్కి తీసుకో.
చెట్ట
చెట్టానలా బిగుసుకుపోయారేంటి? చెట్టు ఎక్కడం రాదా?
చెట్టు ఎక్కుతానండి, చెట్టు ఎక్కపోతే అసలు నిద్ర పట్టదండి నాకు.
మరైతే ఇంకే, చెట్టుకి మీ గాలిపటం తీసుకోండి.
అంటే లోపల ఇంకెవరినైనా అడగాలేమో.
ఎవ్వరూ లేరు బాబు, ఉన్నవాళ్ళం మేమే.
ఎక్కుతాను చెట్టు కదండి, ఎక్కేస్తానండి చెట్టు.
అలాగే బాబు ఎక్కు.
చెట్టు మీరు వెళ్ళండి, అబ్బా మీరు వెళ్ళి పని చూసుకోండి.
అలాగే బాబు, జాగ్రత్త. ఆ జాగ్రత్త బాబు.
నేను జాగ్రత్త, మీరు వెళ్ళండి.
ఆ.
చెట్టు దేవుడా.
అమ్మా అన్నయ్య, చెట్టు చెట్టు మీద కోతి, కోతి మీద నేను బాబాయ్, రక్షించండి బాబాయ్.
ఏమైంది?
అన్నయ్య
చెట్టు ఎక్కావంటరా?
అన్నయ్య నన్ను చెట్టు మీద నుంచి కిందకు దింపన్నయ్య.
నీకు చెట్టు ఎక్కడం రాదు కదరా, ఎందుకు ఎక్కినట్టు?
అది అమ్మో అన్నయ్య కిందకు దింపన్నయ్య.
నేనా? నాకు చెట్టు ఎక్కడం రాదురా. నాకే కాదు, మన వంశంలో ఎవరికి చెట్టు ఎక్కడం రాదు.
మరి ఆ మాట నాకు ఇంతకు ముందు ఎప్పుడు చెప్పలేదే.
బాను ఎప్పుడైనా అడిగితే కదరా. అమ్మా నువ్వు వెళ్ళి పెద్ద దుప్పటి తెచ్చారా?
ఇదిగోండి.
పట్టుకోండి పట్టుకోండి, అటు పట్టుకోండి. ఓకే రండి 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 రండి. దూకరా.
భయం వేస్తుంది అన్నయ్య.
ఎక్కేటప్పుడు లేని భయం ఇప్పుడు ఎందుకు రా? దూకో.
దూకుతా.
అరే దూకరా.
భయం వేస్తుంది అన్నయ్య.
అరే దూకరా అంటుంటే దూకో.
దూకుతా. అమ్మా అమ్మా
ఒరేయ్, నీకంటే కోతినైనా ఎంత ధైర్యంగా దూకిందో చూడు. దిగరా.
ఏంటి, ఏమైంది?
చెప్తాం గాని ఇంతకీ నువ్వేంటి టౌన్కి వెళ్లకుండా వచ్చేసావు?
బస్ చెడిపోయింది, వెనకొచ్చేసాను. చెట్టు మీద ఎవరు?
మా తమ్ముడమ్మా చెట్టు ఎక్కడం రాదు, మరి ఎందుకు ఎక్కాడో ఏమిటో. అక్కడి నుంచి దిగలేక ఒకటే గోల.
మొహం కనపడటం లేదే. మీ ఇంట్లో నిచ్చెనుందా?
ఇంత పెద్దనిచ్చినా లేదే.
ఇతను ఎలా దింపాలో నాకు తెలుసు.
ఎలా దించాలి?
ఛీ, చచా,
ఏంట్రా ఏమైంది నీకు?
నువ్వెంత ట్రై చేసినా అమ్మ మనసులో నీ ఫోటో ప్రింట్ చేసుకోలేకపోయావు. షేమ్ బాబాయ్, షేమ్, నాకు షేమ్.
ఏం చేస్తావురా, మానవ ప్రయత్నం చేశాం కదా.
బాబాయ్, నీకు ఏ చూడ వేదాంతం వద్దు, నేను ఇంకో ఐడియా చెప్తాను విను.
ఏంటి?
నీ ఫిగర్ ఇప్పుడు తొమ్మిదిన్నరకి బస్ ఎక్కి టౌన్కి వెళ్తుంది.
వెళ్తే
నువ్వు కూడా బస్ స్టాండ్కి వెళ్ళు.
తను వెళ్తే నేను బస్ స్టాండ్కి వెళ్ళటం దేనికిరా?
ఆ బఠానీలు అమ్ముకోవడానికి
బఠానీలా? నేనమ్మను.
లాభం లేదు బాబాయ్, నువ్వు ఇంకా చాలా డెవలప్ అవ్వాలి. బస్ స్టాండ్కి వెళ్ళు, లుక్లో లుక్ కలుపు, మనసులో నీ ఫోటో ప్రింట్ అయిపోతుంది.
ఒరే కేబుల్, భలే ఐడియా ఇచ్చావురా. ఇప్పుడే బస్ స్టాండ్కి వెళ్ళిపోతాను.
గోపి, ఎక్కడికి బయలుదేరావు?
అలా బయటికి వెళ్ళొస్తాను వదిన.
ఎలాగూ వెళ్తున్నావుగా, కొంచెం కూరగాయలు పట్రా.
అలాగే.
ఉండు, సంచి డబ్బులు తీసుకొస్తా.
బాబాయ్.
ఏంట్రా?
కూరగాయలు తెస్తావా?
అవును.
కూరగాయల సంచిత ఫిగర్ ఎదుట పడితే ఈ రోజు పడిపోద్ది బాబాయ్. నిన్ను ముసలాడికి అకౌంట్ రాసుకుంటుంది.
వదినతో కూరగాయలు తెస్తానని కమిట్ అయిపోయాను. తెస్తే ఇమేజ్ పడిపోతున్నా, నువ్వు డౌట్లో పడేసావు. ట్రాఫిక్ జామ్ అయిపోయిందే, ఇప్పుడు ఎలా? ఐడియా, సూట్ కేసులో కూరగాయలు తీసుకొస్తాను.
పర్వాలేదు, కొంచెం డెవలప్ అయ్యావు.
ఇదిగో గోపి.
వదిన, బ్యాగ్ లోపల పెట్టి సూట్ కేసు తీసుకురా.
ఏంటి, సూట్ కేసులో కూరగాయలు తెస్తావా? ఎవరైనా చూస్తే నవ్వుతారయ్యా.
నవ్వుతారని టౌన్లో అంతే వదిన, అందరూ సూట్ కేసులోనే కూరగాయలు తీసుకొస్తారు.
ఏంటి?
మనం ఏం కూరగాయలు తీసుకొస్తున్నాం ఎవరికి తెలియపోతే దిష్టి తగలకుండా ఉంటుంది. నువ్వు సూట్ కేసు తీసుకురా.
అలాగే.
ఎలా మేనేజ్ చేసాం?
పర్వాలేదు.
పర్వాలేదా?
బాగా బాగానే చేసావు.
సరే వస్తా.
Wish you love luck. అయ్యి బాబా, ఎంత మాట అన్నావు
అలాగేరా తుగ్లక్. వేసానంటే ఒకటి.
ఇదిగా అన్ని లేతకాయలే ఎరబోక.
ఉల్లిపాయలెంత?
ధర తగ్గిందిలే తీసుకో.
ఇదిగో
అయ్యి బాబోయ్, టూస్ కేసు ఎందుకండి?
కూరగాయలకయ్యా.
అయ్యి బాబోయ్, కూరగాయలు టూస్ కేసులో అట్టుకెళ్ళడం నేను ఎక్కడా చూడలేదండి.
ఇప్పుడు చూస్తున్నావుగా, తీసుకో.
అయితే బాబు బట్టల్ని గోను సంచులు అట్టుకుంటానేటి?
జేబులో పెట్టుకుంటా, నీకెందుకు? ఇదిగో డబ్బులు లిస్టు.
అయ్యి
అమ్మా, త్వరగా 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 ఇచ్చేయి.
అట్టగానండి.
రెడీనా?
వంకాయలు వేస్తున్నానండి,
రెడీనా?
సొరకాయ ఆడుతున్నానండి,
రెడీనా?
శామదుంపలు వేస్తున్నానండి.
త్వరగా ఇవ్వయ్యా.
రెడీ అండి, వచ్చి అట్టుకెళ్ళండి.
ఇచ్చే ఇచ్చే త్వరగా ఇచ్చే.
ఏంటండి ఈ బాబుకి ఎంత తొందర ఏంటి?
Good morning.
Good morning.
Dress చాలా బాగుంది.
Thank you.
నా డ్రెస్ బాగుందా?
బాగుంది.
అంటే చాలా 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 బాగుందా?
అంత కాదు కానీ బాగుందండి.
అమ్మా,
ఏండి ములక్కాడలండి?
ములకాళ్ళేంటి?
ములక్కాడలంటే ఇయ్యానండి, ఈ ఇయ్యానండి బాబు.
నాకేంటి సంబంధం? చూడు బాబు, నువ్వు ఎవరినో చూసి ఎవరో అనుకుంటున్నావు. వెళ్ళరమ్మా, వెళ్ళు.
అయ్యి బాబాయ్, మీరే కదండి నా దుకాణం కాడికి వచ్చి కాయగూరలు కొనుక్కున్నారు.
కూరలు కొంటే సంచుండాలి కదయ్యా, ఏది?
ఈ టూస్ కేసులో వేసుకున్నారండి,
అమ్మా, ఇది నాది.
నువ్వు మరీ మాట్లాడుతున్నావయ్యా, నీకేమైనా బుద్ధుందా? ఏ విధమైనా కూరగాయలు సూట్ కేసులో వేసుకుంటారా?
ఈ వేసుకున్నారండి.
నేనేసుకోవటం ఏంటయ్యా?
అవునండి, మరి నేనే కదా కాయగూరలన్నీ టూస్ కేసులో వేసాను.
లేదు,
నేను నమ్మను. ఏంటయ్యా
అయ్యి బాబాయ్, అమ్మాయి గారు నమ్మట్లేదండి.
అదే మరి.
ఒక్క పాలు మీరు టూస్ కేసు ఇవ్వండి, చూపించేస్తాను.
నేనేమన్నా, నాది ఇది, నేను ఎందుకు ఇస్తాను?
ఇవ్వండి బాబు,
అరే నేనేమన్నాయా?
అని మాట్లాడుతున్నాడు కదా, చూడనివ్వండి, తన సంగతి ఏంటో తెలిపోతుంది.
నేనేమన్నా, ఇది నాది.
ఒక్క పాలు ఇవ్వండి బాబు, చూపించేస్తాను.
అరే ఏమిటా ఇది? నా సూట్ కేసులో లక్షలు విలువ చేసి ఉన్నాయా?
ఇయ్యండి బాబు, ఇయ్యండి బాబు, పర్వాలేదు,
నేనేమన్నా?
ఏంటండి సూట్ కేసులో కూరగాయలు ఏంటండి అసలు?
మీకే భయం లేదు. ఇయ్యండి బాబు, ఇయ్యండి బాబు.
సూట్ కేసులో కూరగాయలు ఏంటో అర్థం కావట్లేదు.
అయ్యి బాబు, ఇదిగోనండి.
కూరగాయలు సూట్ కేసులు కొంటారా? అవును కూడా సూట్ కేసులను కొంటారండి.
అమ్మా
ఓయ్, చొక్కా కుట్టమనిచ్చి మూడు నెలలైంది, ఎప్పుడు ఇస్తావు?
ఒక ఆకారాన్ని సృష్టించాలంటే టైం పడుతుంది బాబు.
అబ్బా, అంత టైం పడద్దా?
దీనికి పాకెట్ కుట్టాలి, బటన్స్ కుట్టాలి, మా షాప్ లేబుల్ కుట్టాలి.
అబ్బా, మీ షాప్ లేబుల్ కూడా కొట్టాలా? ఏమక్కర్లేదులే కానీ నా చొక్కా నాకు ఇచ్చే.
వెర్రివాడ, రేపు ఎప్పుడన్నా బాంబు ప్రేలుడు సంఘటనలు నువ్వు చచ్చిపోయావు అనుకో, ఈ లేబుల్ చూసానయ్యా నీ శవాన్ని గుర్తుపట్టేది.
అబ్బా, అంటే లేబుల్ చచ్చిపోదా?
చావదు, బ్రతికే ఉంటుంది.
ఒరే వీరబాబు.
అరే గోపి, ఏంట్రా ఏంట్రా గోపి ఇలా వచ్చావు?
నువ్వు హెల్ప్ చేసి పెట్టాలరా నాకు. ఎరా బ్రహ్మాజీ, ఎలా ఉన్నా?
మొన్నటికి వాళ్ళకి మార్పేం లేదులే.
అమ్మా,
వాడి విషయం తెలిసిందేగా, నువ్వు వచ్చిన పనేంటో చెప్పు.
వీరబాబు, నా చొక్కా
ఇస్తానులేవయ్యా.
వాచ్ రిపేర్ షాప్ పెడదాం అనుకుంటున్నాను.
అది కదయ్యా నా చొక్కా.
మంచిదే, ఇస్తానుండు.
షాప్ చూసి పెడతావా?
షాప్ ఎక్కడ ఎందుకురా, పక్కన ఒకటి ఖాళీగా ఉంది, చంపేస్తాను రేయ్.
అబ్బా, నా చొక్కా నాకు ఇవ్వయ్యా బాబు.
ఈ షాప్ ఖాళీగా ఉంది, ఓనర్ నాకు తెలిసిన వాడు, పోయి మాట్లాడి పెడతానుండు.
ఇదిగా ఇదిగా నా చొక్కా నాకు ఇచ్చేస్తే వెళ్ళిపోతాను.
ఒరేయ్, బిజీగా మాట్లాడుకుంటుంటే నీ గజిబిజీ ఏంట్రా? ఏమిటో చెప్పు.
ఇదిగా
ఎప్పుడు చూసి పెడతావు?
ఎప్పుడు చెప్పడం ఏంట్రా, ఇంటి మాట్లాడదాం.
నా చొక్కా నాకు ఇచ్చేయచ్చు కదా.
ఒరేయ్ అబ్బా, నీ చొక్కా లోపలే ఉంది, కుట్టు మిషన్ కూడా లోపలే ఉంది, నువ్వే కుట్టుకుని
అయ్యో వీరబాబు, వీరబాబు,
నేనా?
తొడుక్కుని వెళ్ళిపో, డబ్బులు మాత్రం సురుగులో పడాయి.
రే
పో. ఇప్పుడేంటో చెప్పరా.
అదే వాచ్ రిపేర్ షాపు.
అది కదే బాబు, చొక్కా ఏ పాట చేయాలి?
ఆ రే, చొక్కాకి ఏ బటన్స్ వెయ్యాలంట్రా?
అయ్యయ్యో,
ఏదో ఒకటి వేసుకొని కుట్టుకుని చావరా. ఏ ఏ ఏ ఏ ఇది కూడా నువ్వే కుట్టుకుని తగలడు.
రై
పో పో, ఇక బదలా పోదాం.
పోదా.
ఏమయ్యా, ఆ చొక్కా మాట దేవుడు, ఈ చొక్కా మాట ఏంటి?
ఒరేయ్, నువ్వు పోరా, వీడుంటే నన్ను తినేస్తాడు.
రై నువ్వు రారా.
నువ్వు
కుట్టు కుట్టు త్వరగా కుట్టు వీరబాబు, నేను అవతల పెళ్లికి వెళ్ళాలి.
ఆ పని మీదేగా ఉన్నాను.
ఎర్రబాబు ఎర్రబాబు, మీ ఆవిడ నిన్ను ఉండపలంగా అర్జెంటుగా రమ్మంది.
ఆ మా ఆవిడ పిలిచిందా? అయితే వెళ్ళాల్సిందే, లేడీస్ ఫస్ట్.
ఆగు, నేనే లేడీసగా.
కాదన్నానా?
అది కాదు, ఈ జాకెట్ గుర్తిస్తే కానీ నేను అవతల పెళ్లికి వెళ్ళలేను.
అక్కడ మా ఆవిడ పిలుస్తుంది వెళ్ళాలంటుంటే.
అబ్బా, నువ్వు వచ్చే వరకు ముహూర్తం ఆగదు. ఈ జాకెట్లు నేను పెళ్లికి వెళ్ళలేను వీరబాబు.
ఓ, ఈ జాకెట్టే వేసుకుని పెళ్లికి వెళ్ళాలా? అయితే సరే. ఒరే గోపి, గోపి.
ఏంట్రా వీరబాబు?
ఏం లేదురా గోపి, అర్జెంటుగా నాకు ఇంటి నుంచి పిలుపొచ్చింది. లోపల ఒక జాకెట్ అమ్మాయి ఉంది, జాకెట్ కుట్టేసి అమ్మాయికి ఇచ్చే.
అమ్మా జాకెటా? నాకు చొక్కా బట్టలు కుట్టుకోవడమే రాదే.
నాకు మాత్రం వచ్చి కుడుతున్నానా? ప్రొసీడ్.
అమ్మా One minute. అమ్మా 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 అయ్య బాబా.
నానమ్మా, నేను స్నానం చేసి వచ్చేసరికి టిఫిన్ రెడీ చేయి, ఆఫీస్కి టైం అవుతోంది.
అలాగే.
బాబా, నీ వాచ్ రిపేర్ షాప్ డెవలప్మెంట్ కోసం, నీ ఫిగర్ నీ దగ్గర రావడం కోసం ఈ పని చేస్తున్నా.
నా వాచ్ తిరగడం లేదు, కాస్త రిపేర్ చేస్తారా?
షూర్. పొద్దున్నే షాప్ ఓపెన్ చేయగానే మీరే మొదటి బోనీ చేయటం నిజంగా నా అదృష్టం. ఇది వాచ్ ఇలా ఇవ్వండి. అమ్మా, ఫేవర్ లూబా నైన్టీన్ ఫార్టీ టూ మోడల్. ఏమండి, ఇండియాకి స్వాతంత్రం రాకముందు వచ్చిన మోడల్ ఇది. ఇలాంటి ప్రపంచం మొత్తంలో ఒక పదో పన్నెండో ఉంటాయి. పురాతన వస్తువులు వేలం వేసేవాడికి ఇస్తే చచ్చు చచ్చు అంటే రెండు లక్షలు వస్తాయి.
హిస్టరీ చాలు గాని దీన్ని మీరు రిపేర్ చేయగలరా?
ఫేవర్ లూబా వాచ్లు రిపేర్ చేయగలిగిన వాళ్ళు సౌత్ ఇండియా మొత్తం మీద ఒక్కళ్ళే ఉన్నారు.
ఛా,
ఎస్, అది నేనే అని చెప్పుకోవడానికి కొంచెం గర్వపడుతున్నాను.
ఎంత ఛార్జ్ చేస్తారు?
అది వాచ్లో ట్రాఫిక్ జామ్ అయిందని బట్టి ఉంటుంది. అయినా మీ దగ్గర ఛార్జ్ తీసుకోను. మనసులో ఎందుకో తీసుకోకూడదు అనిపిస్తుంది.
నా బస్సు వచ్చిందండి, బాగా రిపేర్ చేయండి.
వెళ్ళిపోతారా? ఫేవర్ లూబా ఫిగర్.
ఉసే ఫేవర్లు బా, ఇన్నేళ్ళ నుంచి నువ్వు అంజలి చేతిని అంటి పెట్టుకుని నువ్వేం ఫీల్ అయ్యావో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం నిన్ను చూస్తుంటే ఒళ్ళు జిల్లుమనే ఫీలింగ్ వస్తుంది. అమ్మా,
ఫేబలూబ ఛానల్ ఏమైంది బాబాయ్?
ఫేవరబుల్గా వర్కౌట్ అయిందిరా, సూపర్గా రిపేర్ చేసి ఇచ్చాను.
అంత సూపర్ గా చేసి ఇచ్చావంటే లవ్ ఛానల్ ఓపెన్ అయినట్టే. బాబాయ్, ఫిగర్ అంటే డైరెక్ట్ గా ఇంటికి వచ్చేస్తుంది.
I love you అని చెప్తున్నావరా? సైడ్ అయిపో, సైడ్ అయిపో.
అక్క అక్క
నేను నేను
బాబాయ్ నన్ను ఎత్తుకు చెప్తా. సెట్ అయిపోయింది.
ఎలా రా?
నీకు వైఫ్ అయితే మా అమ్మని ఏమని పిలవాలి?
అక్క అక్క
ఇప్పుడేమంది? ట్రాఫిక్ జామ్ క్లియర్ అయినట్టేగా.
అమ్మా అమ్మా ఒరే కేబులు.
వస్తానక్క.
నువ్వెందుకు వచ్చినట్టు, ఎందుకు వెళ్తున్నట్టు?
ఆ మర్చిపోయాను, లండన్ లో పురాతన వస్తువులు కొనే షాప్ ఉందట కదా, అందులో ఈ ఫేవర్లుబా వాచ్ అమ్మితే రెండు లక్షలు వస్తాయట.
అలాగా?
అంతేకాదు, ఈ ఫేవర్లుబా వాచ్ రిపేర్ చేసేవాళ్ళు సౌత్ ఇండియా మొత్తంలో ఒక్కలే ఉన్నారట.
Yes of course. ఇంతకీ వాచ్ ఎలా పనిచేస్తుంది?
తెలీదు.
అదేంటి?
వాచీలో ముళ్ళు ఫిక్స్ చేయకపోతే ఎలా తెలుస్తుందండి?
అమ్మా
రిపేర్ చేయడం చేతకాని వాళ్ళు చేత కాదని చెప్పాలి. అయినా చెట్టు దిగడం చేతకాని వాళ్ళకి వాచి రిపేర్ చేయడం వస్తుందనుకోవడం నాదే తప్పు. వస్తానక్క.
అమ్మా,
చూడమ్మా, చెట్టు దిగలేకపోయినా పర్వాలేదు, వాచి తిరగకపోతేనే డేంజర్, బ్యాడ్ నేమ్ వస్తుంది.
ఏమిట్రా లుక్?
అంతలా మెకానిక్ ఇంత చిన్న ముళ్ళు ఫిక్స్ చేయడం మర్చిపోయావా?
ఓవర్ కేర్ తీసుకోవటం వల్ల ట్రాఫిక్ జామ్ అయిందిరా.
మరి ఇప్పుడు ఏం చేస్తావు?
ఏం చేస్తాం, ముళ్ళు ఫిక్స్ చేసి మళ్ళీ ఇస్తాం.
ఈసారైనా కాస్త జాగ్రత్తగా ఫిక్స్ చేయి.
అమ్మా హలో,
హాయ్ ఫేవర్ లూబా.
మీ వాచ్ని మిలిటరీ టైప్లో పనిచేసి ముళ్ళు ఫిక్స్ చేసి తీసుకొచ్చాను. ఇంకో యాభై ఏళ్ళ వరకు రిపేర్ రాదు.
ఛా. పెద్దక్క,
అమ్మా
చిన్నక్క,
అమ్మా
నానమ్మ.
అమ్మా, ఏమైంది?
మీరే చూసి చెప్పండి.
అమ్మా
చెప్పండి, ఏమైంది? ఏమైంది
ముళ్ళు వెనక్కి తిరుగుతుంది.
కదా?
అవును
ఫేవర్లు వాచి సౌత్ ఇండియా మొత్తంలో రిపేర్ చేయగల వాళ్ళు మీరొక్కరే, అవునా?
అనుకున్నానండి,
కానీ రిపేర్ చేయలేరని తేలిపోయిందండి. అందుకని నార్త్ ఇండియాకు పంపించి వాచ్ రిపేర్ చేయించుకుంటాను, ఇటు ఇవ్వండి.
అది మరి.
కానీ మీరు మాత్రం అండి, అబ్బో గ్రేట్ అండి, సూపర్ గ్రేట్.
ఎందుకండి?
దేవుడు కూడా కాలాన్ని వెనక్కి తిప్పలేడండి, అలాంటిది మీరు మీరు కాలాన్ని వెనక్కి తిప్పేశారు. గ్రేట్ కదా మరి.
అమ్మ మూసేస్తున్నారు, ఇక జంప్ అయిపోతే బెటర్. ఆ వదినా వస్తున్నాను.
బాబాయ్ ఫిగర్ వచ్చే టైం అయింది, తలదూకో. బాబాయ్ ఫిగర్ వచ్చేస్తుంది, పడదుకో. బాబాయ్ నేను జంప్ అయిపోతా, నువ్వు లైన్లో పెట్టు.
వెళ్ళు, త్వరగా వెళ్ళు. ఈ అదేంటండి అలా అరిచారు?
అమ్మో దెయ్యం దెయ్యం!
దెయ్యం కాదండి, నేను గోపిని.
గోపీనా? బూడిద బూడిదండి.
బూడిదేంటండి?
అయ్యో మీ మొహం మీద బూడిదండి.
అయ్యో అది బూడిద కాదండి, పౌడరు.
పౌడరా? కొంచెం గ్లామర్ ఎక్కువైంది, తుడుచుకోండి.
అరుణను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమేనండి.
అయితే ఇంకే పద పెళ్లి చేస్తాం.
అది మీరు అనుకున్నంత తేలిక కాదు.
ఏ
మరి ప్రేమించానన్నా?
ప్రేమించిన మాట నిజమే, కానీ మా అమ్మ మాటకి ఎదురు చెప్పే ధైర్యం నాకు లేదు. పైగా ఎట్టి పరిస్థితుల్లోనూ మా అమ్మ ఈ పెళ్లి ఒప్పుకోదు.
ఎందుకు ఒప్పుకోదు?
మా అమ్మకే కట్నం ఆశ ఎక్కువ. పైగా ఈ మధ్య జాతకాలు పిచ్చి కూడా పట్టుకుంది.
ఇలా ట్రాఫిక్ జామ్ అయిందా? సరే, మీ అమ్మను ఒప్పించే బాధ్యత మాది.
మీరు ఒప్పిస్తానంటే నాకు అంతకంటే కావాల్సిందే ఉందండి.
ఒరే వీరబాబు, కుర్రు కుర్రు.
యా బుచ్చుకో బుచ్చుకో బుచ్చుకు బుచ్చుకు
నేను చస్తే ఒప్పుకోను.
పోనీ ఏం చేస్తే ఒప్పుకుంటారు?
మా వాడికి రెండు లక్షల కట్నం, రెండు లక్షల రూపాయల నగలు పెడితే ఒప్పుకుంటాను.
అంత డబ్బు మేము ఇచ్చుకోలేమండి.
ఇచ్చుకోలేకపోతే మానేయండి, వేరే సంబంధం చూసుకోండి.
అది కాదండి, ఎలాగోలా కష్టపడి యాభై వేల రూపాయలు కట్నం, యాభై వేల రూపాయలు నగలు ఇచ్చుకుంటాం.
ఏమిటి ఇచ్చుకునేది?
అమ్మా
యాభై వేలు యాభై వేల రూపాయలు నగలా? ముందు నడు నడు ఇక్కడ నుంచి.
అమ్మా, ఎంతో కొంత ఇస్తామన్నారు కదా.
నువ్వు నోరు మొయ్యి, నీకేం తెలుసురా?
కుర్రో కుర్రో.
అమ్మగారు నమస్కారం. కంచి కామాక్షి, మధుర మీనాక్షి, కాచి విశాలాక్షి, బవ్వారం తువ్వారం మొవ్వారం, ఇది కొండదేవతో ఎవ్వారం. అమ్మగారిది లక్ష్మీకళ, అయ్యగారు పోవటంతో కొంచెం బెడిచి కొట్టింది. అబ్బాయి గారు మీ అబ్బాయి గారేనా? ఏది ఇటురా, రెండు ముక్కలు చెప్పాలా? చెయ్యి చూపించు. ఏకచక్రే మహాభోగే, ద్విచక్రే రాజసంపద, త్రిచక్రే శంకరాభరణం.
శంకరాభరణమా? అదేంటి?
శంకరాభరణం లెవెల్లో ఎదగాల్సిన జాతకం.
మా నాయనే మా తండ్రే.
కానీ కొంచెం టెక్నికల్ ప్రాబ్లం వచ్చి బుచ్చుకుమంది.
టెక్నికల్ ప్రాబ్లమా? ఏంటది?
కళ్యాణ యోగం నీ కొడుకు లేదు.
ఏమిటి నువ్వు చెప్పేది?
నువ్వనుకునేది నేను చెప్పేది ఒకటే తల్లి, నీ సుపుత్రుడి ఈ జన్మకు పెళ్లి కాదు.
అయ్యో బాబా, ఒక్క నిమిషం ఆగునైనా, ఎండలు పడుచావు, కాసేపు కూర్చో.
నేను వస్తానండి.
ఏమిటి కొండదేవరా నువ్వు చెప్పేది నిజమేనా? వీడికి అసలు పెళ్ళే కాదా?
తూతురు బిట్ట సువ్వార బిట్ట నేలకేసి కొట్ట, భద్రాచలం అడవుల నుంచి వచ్చాం. మా నోటిలో అబద్ధం రాదు, మాట బొల్లుపోదు. కొండదేవర మీద ఆన.
మీ కొండదేవులందరూ అబద్ధాలు చెప్తారు, నేను నమ్మను.
నువ్వలా అనకూడదు, నీవి పులికళ్ళు, నీ వెనక ఆడపిల్లలు పడతారు. కానీ వీడు మాత్రం పక్కింటి కూరతో పుచ్చుకోమంటాడు. వీడు పుచ్చుకో అనగానే నువ్వు పుచ్చుకు పుచ్చుకో అంటావు.
అయ్యో నీ నోరు బడా.
కొండదేవరని ఏమైనా అన్నావంటే కళ్ళు పెట్టేయమంటాయి. ఈ మధ్యలో ఒక సంబంధం వచ్చుండాలా, వచ్చే ఉంటది, నిజమేనా? కాసుల కాడ కొంచెం పుచ్చుకులాటుంది. నువ్వు దిగిరావాలా? బేరాలాడావంటే మొదటిగా మోసం వత్తది. నువ్వు పుచ్చుకోమంటావు, నీ కొడుకు పుచ్చుకు పుచ్చుకోమంటాడు. పుచ్చుకోయమ్మ పుచ్చుకు పుచ్చుకో, నేను చెప్పింది నువ్వు పుచ్చుకు పుచ్చుకోనాలా, నువ్వు ఒప్పేసుకో, అంతా పుచ్చుకే జరుగుద్ది. పుచ్చుకు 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 పుచ్చుకో పుచ్చుకో.
వెళ్ళొస్తానండి.
ఒక్క క్షణం ఆగు బాబు, అలాగే ఒప్పుకుంటున్నాను. ఒక లక్ష రూపాయల కట్నం, ఒక లక్ష రూపాయలు విలువ చేసే నగలిస్తే చాలు, సరేనా?
నేను అంత ఇవ్వలేనండి. యాభై వేల రూపాయలు నగలు, యాభై వేల రూపాయలు కట్నం ఇస్తాను, అది కూడా అతి కష్టం మీద. ఆ తర్వాత మీ ఇష్టం. వెళ్ళొస్తాను.
ఏమండి ఒక క్షణం. అమ్మా, నువ్వు మొండి పట్టుదలకు పోతే ఆ కోయిదర చెప్పినట్టు నువ్వు నేను బుచ్చుకో బుచ్చుకో.
అలాగే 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 ఒప్పుకుంటాను. కానీ ఇస్తానన్నది ఖచ్చితంగా ఇవ్వలేకపోతే పీటల మీద పెళ్లి ఆపడానికి కూడా నేను వెనుకాడను. అసలే ఆడపిల్ల పెళ్లి, జాగ్రత్త, నా సంగతి నీకు తెలియదు.
తప్పకుండా ఇస్తానండి, మాట అంటే మాటే. త్వరలో ముహూర్తాలు పెట్టిస్తాను. వెళ్ళొస్తానండి.
అలాగే నాయనా, వెళ్ళిరా.
ఒరే కేబులు, ఇక తట్టుకోవడం నా వల్ల కాదు, కానీ అంజలి దగ్గరికి వెళ్ళి I love you అని చెప్పేస్తాను.
ఎలా చెప్తావో నా దగ్గర ట్రైల్ వేసుకో.
వస్తున్నా వస్తున్నా. అంజలి I love you అని చెప్తాను. అమ్మో అలా కొట్టావేంట్రా?
ఇలా చెప్తే అంజలి కూడా ఇలాగే కొడుతుంది.
మరి ఎలా చెప్పాలరా?
గులాబీ ఫిగర్ కి అందమైన గులాబీ ఇచ్చి I love you అంటే ఫట్ ఫట్ మనసులో ప్రింట్ అయిపోతావు.
అయితే గులాబేం కర్మ, ఏకంగా మొక్కేస్తాను. Anjali I love you.
మీ ప్రేమ ఇంకా మొగ్గ కూడా తొడగలేదు, మొక్కగానే ఉంది.
అయ్య బాబాయ్, పువ్వేమైంది?
అంజలి I love you. కంగారు పడకు, ఇది నా డైలాగ్ కాదు, మా బాబాయ్ డైలాగ్. ఎన్నాళ్ళు వెయిట్ చేస్తారు, త్వరగా అకౌంట్ రాసుకోండి.
అంజలి, నిజంగా I love you.
నిజంగా I don't love you.
అమ్మా, ఉసిరికాయ మీద ఒట్టు.
ఛ, అందుకే పుల్లగా ఉంటుంది.
అమ్మా, పనసకాయ మీద ఒట్టు.
ఛ, అందుకే గుచ్చుకుంటుంది.
అమ్మా,
నువ్వెన్ని ఓట్లేసినా అంతే, నేను ప్రేమించడం లేదు.
ఏమన్నా లేదు అంటే ఉంది.
లేదు ఛ, లేదు.
ఉంది.
ఛ, లేదు.
అమ్మా ఉంది.
ఛ, లేదు.
అమ్మా ఉంది.
దిగండి అమ్మా, దిగండి. దిగవా, దిగ,
సారీ
చూసుకోవాలండి. సారీ అంటే సరిపోతుందా?
అమ్మా, తిడతారే.
త్వరగా దిగమ్మా, దిగ.
నాకు రూపాయిన్నర చిల్లర రావాలండి.
నాది మూడున్నర రావాలి.
చిల్లర లేదే, ఎలా?
ఏయ్, ఏంటి ఎక్కడదామని చూస్తున్నావా? ట్రాఫిక్ జామ్ అయిపోతుంది.
ఎందుకు సార్ అంత సీరియస్? చిల్లర లేదు అన్నాను కానీ ఇవ్వనలేదుగా.
ముందు మీ సోది ఆపి చిల్లర ఇవ్వండి.
ఇస్తున్నా, నీకు రూపాయిన్నరా, మీకు మూడున్నర, టోటల్ ఫైవ్ రూపీస్. ఇదిగో ఇది తీసుకుని చిల్లర మార్చుకుని ఎవరికి రావాల్సింది వాళ్ళు తీసుకోండి.
ఏ ఏంటిది?
తప్పండి, తప్పుకోమ్మా.
మీ చిల్లర ఎలా మార్చుకో?
మీ దగ్గర చిల్లర ఉందా?
లేదండి.
అమ్మా,
Right right.
మీది ఊరేనా?
అవునండి.
మీ ఇల్లు ఎక్కడో చెప్పండి, చిల్లర మార్చి తీసుకొచ్చేస్తాను.
ఏంటి చిల్లరిచ్చే వంకతో ఇంటికొచ్చి ఆ మాట ఈ మాట మాట్లాడి పరిచయం పెంచుకుని I love you అని చెప్పేద్దామనా?
అమ్మా, నేను అంత కుట్రతో ఆలోచించలేదండి.
ఆహా,
ఏదో అందమైన ఆడపిల్ల ఎండలో చిల్లర కోసం తిరగటం ఎందుకని చెప్పి నేనే ఇంటికి వచ్చేద్దాం అనుకున్నాను.
ఛా!
అవునండి. అమ్మా, రెండు చిల్లర ఇప్పిస్తాను. చిల్లర ఇస్తారా?
ఎంతకి?
ఐదు రూపాయలకి.
ఎందుకు?
మేమిద్దరం పంచుకోవాలి.
చిల్లర లేదు.
లేదని చెప్పడానికి ఇన్ని వివరాలు అడగాల?
ఎన్ని వివరాలు?
అమ్మా లేదంట, మనం వేరే కొట్లు అడుగుదాం. బాబు, ఐదు రూపాయలు చిల్లర ఉందా?
ఆయ్ ఉందండి.
ఇవ్వు.
అయ్ బాబాయ్ ఉందని చెప్పాను కానీ ఇస్తానని చెప్పలేదు కదండి.
అయ్య బాబాయ్, ఈయనెవరు? ఉండి కూడా ఏమనంటారు? మనం వేరే కొట్టు చూసుకుందాం పదండి.
ఆయన కొట్టు పెట్టుకుంది మీకు చిల్లర ఇవ్వడానికా? ఏదైనా కొట్టు ఇస్తారు, ఇది పట్టుకోండి, ఇటువంటి ఒక సిగరెట్ ఇవ్వు.
అయ్ బాబాయ్ కాల్చడానికండి.
అవునండి.
అయ్ బాబాయ్ లేడీస్.
నీకెందుకు, ఇవ్వు.
అయ్య బాబాయ్ ఏ సిగరెట్ అండి?
ఏదో ఒకటి ఇవ్వు.
ఇదిగోండి.
ఇదిగోండి, నాకు రావాల్సిన రూపాయన్నర నేను తీసుకున్నాను. మీకు రావాల్సిన డబ్బుకి ఒక సిగరెట్, బ్యాలెన్స్ టూ రూపీస్.
అయ్య బాబాయ్, ఇదేంటండి సిగరెట్ ఇచ్చారు? నాకు అలవాట్లేదు.
అలవాటు లేకపోతే చేసుకోండి.
బాగుంది
ఏంటి కాల్చుకోండి.
సిగరెట్. అమ్మా.